నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం చింతకుంట గ్రామంలో ఈరోజు 139వ మేడే సందర్భంగా రెడీమిక్స్ డ్రైవర్స్ యూనియన్ ఆధ్వర్యంలో చింతకుంట వద్ద జెండా ఆవిష్కరణ అధ్యక్షులు పరశురాం ఎగరవేసినారు. ఈ సందర్భంగా కరీంనగర్ జిల్లా public private road transport workers union జిల్లా అధ్యక్షులు పున్నం రవి ఈ కార్యక్రమంలో యూనియన్ కార్యదర్శి జి వెంకటయ్య, ఉపాధ్యక్షులు శ్రీనివాస్, కార్యవర్గ సభ్యులు ధూమాల రాజు, రామచంద్రం, రమేష్ పాల్గొన్నారు.
డ్రైవర్ల ఐక్యత! రెడీమిక్స్ డ్రైవర్ల ఐక్యత! రెడీమిక్స్ డ్రైవర్ల ఐక్యత! సిఐటియు, సిఐటియు! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! సిఐటియు, సిఐటియు! రెడీమిక్స్ డ్రైవర్ల ఐక్యత! రెడీమిక్స్ డ్రైవర్ల ఐక్యత! ఈరోజు రెడీమిక్స్ డ్రైవర్స్ యూనియన్ ఆధ్వర్యంలో 139వ మేడే జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా కార్మికుల హక్కుల కొరకు, అట్లాగే చికాగో రాష్ట్రంలో ఏదైతే వాళ్ళ 8 గంటల పని నినాదం కొరకు అక్కడ 8 మంది అమరులయ్యారో, అమర స్ఫూర్తితోటి ఈరోజు ఇక్కడ కూడా ఈ యొక్క రెడీమిక్స్ డ్రైవర్లకు జీతాలు పెంచాలి. అట్లాగే వాళ్ళ భత్తాలు చాలా వరకు కూడా 12 గంటలు, 24 గంటలు కూడా పనిచేస్తూ ఉన్నారు. నిద్ర లేకుండా కూడా డ్రైవర్లు చాలామంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వాళ్ళను దృష్టిలో పెట్టుకొని వాళ్ళ జీతాలు కూడా పెంచే విధంగా ఉండాలి. అట్లాగే ఇప్పుడు 20 తారీఖు నాడు దేశవ్యాప్త సమ్మె కూడా జరుగుతూ ఉన్నది. ఈ సమ్మెలో ఈ యొక్క డ్రైవర్లు ఆటో కానీ, లారీ కానీ, బస్సు కానీ, ఈ రెడీమిక్స్ డ్రైవర్స్ కూడా అందరూ కలుపుకొని ఈ యొక్క సమ్మెను విజయవంతం చేయాలి. ఈ సమ్మెలో ఏంటంటే రవాణా రంగ కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. అట్లాగే పెట్రోల్, డీజిల్ ధరలు తగ్గించాలి. ఇన్సూరెన్స్, ఫిట్నెస్ కూడా ధరలు తగ్గించాలి. ఇంకోటి ఏంటంటే కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వము ఇప్పుడు టోల్గేట్ స్థానంలో జీపీఎస్ విధానాన్ని తీసుకొస్తున్నది. ఈ జీపీఎస్ తేవడం వల్ల పెద్ద ఎత్తున రవాణా రంగ కార్మికులకు జేబులు చిల్లులు పడే విధంగా ఉన్నది. దాన్ని వెంటనే ఆ జీపీఎస్ విధానం అమలు చేయవద్దని చెప్తున్నాము. అట్లాగే టోల్ గేట్లు ఉండాలి. ఫాస్టాగ్లు ఇప్పటికే పెట్టి చాలా వరకు భారాలు పడుతున్నాయి. ఆ యొక్క భారాలను తగ్గించే విధంగా ఈ జీపీఎస్ విధానం తీసుకొస్తే ఒక్కొక్క జీపీఎస్ 30,000 రూపాయలు అవుతుంది. ఆటోకు పెట్టాలన్నా, లేదా లారీకి పెట్టాలన్నా, ఏదైనా దేనికి పెట్టాలన్నా కూడా ఆ యొక్క జీపీఎస్ విధానం మాకు వద్దు. అట్లాగే టోల్ గేట్లే ఉండాలని మేము కోరుతా ఉన్నాం. ట్రాన్స్పోర్ట్ జిల్లా అధ్యక్షుడు పున్నం రవి.
రెడీమిక్స్ యూనియన్ మిత్రులందరూ కలిసికట్టుగా ప్రతి సంవత్సరం మేడే ఆవిష్కరణ చేసుకోవడం ప్రతిగా ప్రతిఫలంగా మనము మన జీతాల గురించి, మనకు డిమాండ్స్ గురించి మనము అందరం కలిసికట్టుగా ఉండి, సమైక్యతకు ఉండి చేసుకుంటే అన్ని విధాలా మనకు సహాయ సహకారాలు అందుతాయి. మన హక్కులు కూడా మనం నెరవేర్చుకోగలం.
ఐక్యత. రెడీమిక్స్.